హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుంటూ మీకు బ్లౌజ్ కటింగ్ అనేది వివరంగా చూపిద్దామని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నానండి. చిన్న షార్ట్ మీకు వివరంగా అర్థమయ్యే విధంగా. నడుము లూజు 31.5 అండి. ఆమ్ రౌండ్ మాత్రం 7:45 వచ్చింది, అంటే 15.5 అండి. 15.5 కొలతలతో మనం ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది పూర్తి వివరంగా తెలుసుకుంటూ చూసుకుంటూ మీరైతే కటింగ్ అనేది నేను ఎట్లా చేస్తున్నాను అనేది క్లియర్గా చూడండి. నెక్ అనేది 9 ఇంచెస్ ఉంది, neck deep. Chest loose 8:45 వచ్చిందండి. మనకు వేస్ట్ లూజ్ కూడా 8:45 వచ్చింది. ఏంటి ఖర్చులతో పాటు నేను సైడ్కి ఖర్చులకి 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. షోల్డర్ పార్ట్ అనేది 5:45 తీసుకున్నానండి. డౌన్ కూడా అలానే 5:45 తీసుకున్నాను. ఆమ్ రౌండ్ మనం చెక్ చేస్తే మాత్రం 7:45 కరెక్ట్గా వస్తుంది. నేను షోల్డర్ దగ్గర 2 3.25కి ఒక పాయింట్ ఎక్కువ తీసుకున్నానండి. మిగిలింది నెక్ ప్రాపర్టీ. ఈ కొలతలతో నేను కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. మీరు అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న షార్ట్లో మీరు నేను చెప్పే వాయిస్ తోటి కూడా మీరు కటింగ్ అనేది చేసుకోవచ్చండి. క్లియర్గానే చెప్తున్నాను. హ్యాండ్స్ లెంత్ అనేది ఇక మీ ఇష్టం అండి. ఇక్కడ మాత్రము 6.5 ఉంది హ్యాండ్ లెంత్. ఆ లెంత్ తోటి నేను నార్మల్గా 2 లైన్స్ అనేది గీసేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో నార్మల్గా క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేసుకున్నాను. హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి మనకి డౌన్ కోసము 2.5 తీసుకున్నానండి. మనకి ఆమ్ రౌండ్ 7:45 వచ్చింది కాబట్టి 6:45 దగ్గర మార్క్ చేసుకున్నాను. 6:45 దగ్గర మార్క్ చేసుకొని చిన్నగా కర్వ్ అనేది తీసేసుకొని హ్యాండ్ కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ లోతు కూడా తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు నేను చూడండి క్రాస్లో ఎక్కడైతే హ్యాండ్స్ తీసినా ఆ కార్నర్ దగ్గర మనకి ఈ బ్యాక్ పార్ట్ అనేది నేను నెక్ మాత్రం ఎప్పుడు కట్ చేయనండి. కట్ చేయకుండా ఇలానే సేమ్ యాస్టీజ్గా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ నెక్ తీసేసుకొని మనకి షేప్ బెల్ట్ కర్వ్ అయితే ఎక్కడైతే మనకి అడ్జస్ట్మెంట్ ఉంటుందో అక్కడ నేను ఇంచున్నర తీసుకున్నానండి. ఇంచున్నర తీసుకొని మార్క్ చేసినాను. మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేసే దగ్గర మెయిన్ డాట్ కోసము 2:45 తీసేసుకొని మిగిలింది మెయిన్ డాట్ 2 ఇంచెస్ తీసుకున్నానండి. ఒక్కసారి చెక్ చేసుకోవాలి మనం పెట్టుకున్న మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని అనేది. ఇక్కడ జస్ట్ కొంచెము నెక్ దగ్గర జస్ట్ ఒక 2 గీతల మందం, అంటే ఒక గీతకి కొంచెం అటు ఇటుగా అన్నట్టు కొంచెం నేను పైకి అయితే కట్ చేసినానండి. ఎందుకంటే షోల్డర్స్ కొంచెం పడిపోతున్నాయని కస్టమర్ అయితే చెప్పింది. మనకు షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకొని మనకి ఎంతైతే షేప్ బెల్ట్ అవసరమో చూసుకొని మనకు విడ్త్ హైట్ అనేది చూసుకొని దాన్ని బట్టి నేను షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుని కటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.